శివరాత్రి సంబరమంతా జగ్గారెడ్డి సార్తానే కనిపించిందుల్లా. శివరాత్రి జాగారం చేయాలంటే తమిళనాడులకు జగ్గి వాసుదేవన్ ఉంటే సంగారెడ్డిలా జగ్గారెడ్డి ఉన్నాడన్నట్టే సంబరాలు చేసిండు. జాగారంలా పాటలు, కచేరీలు, భజనలు ఒక్కటా రెండా. గడ్డం పెంచిన సారు స్వామీజీ కాలేదు కానీ శివరాత్రి పండుగ అయితే పెద్ద స్వామీజీ లెక్కనే చేపించిండు అనుకో రాదుర్రి.
పండుగలు చేసుట్ల జగ్గారెడ్డి సార్ తర్వాతనే అనిపిస్తున్నాడు కదా. రాష్ట్ర సాంస్కృతిక శాఖ కూడా గీతీర్ల సంబరాలు చేయదు కావచ్చు. సాంస్కృతిక శాఖ మంత్రులు, దేవాదాయ శాఖ మంత్రులు కూడా గీతీర్ల ఏర్పాట్లు చేయించలేరు. వచ్చినోళ్లే అబ్బురపడేటట్టు సెలబ్రేషన్స్ చేస్తుంటాడా. ఇక అదే పరంపరలా ఈసారి కూడా శివరాత్రి సంబరాలు కూడా చిన్నగా చేయలే సారు. శివరాత్రి జాగారం కోసం సినిమా పాటలు వాడే పెద్ద పెద్ద సింగర్లను పిలిపించి సంగారెడ్డిలా పాటల కచేరీ పెట్టించిండు. ఇట్లా స్టేజే చూడరాదురు ఎట్లా సెట్టింగ్ వేయించిండో. ఇక మాపటికిట్లా మందినందరినీ ఫ్రీగా పిలిచి జాగారం చేయించిండా. పొద్దుగాలనే గుళ్ళతో దొక్కిండు. సంగారెడ్డిలున్న గుళ్ళల్లో పోయి వచ్చే పదేళ్ళల్లో నేనే పక్కా సీఎం కావాలని గట్టిగా మొక్కినట్టున్నాడు సారు. ఇక అసలే జాగారమే నిద్ర రాకుండా ఉండేటందుకు మందిలో జోష్ నింపతందుకు సారు కూడా పదం పాడుతుంటే కథం దొక్కి రిధం ఎగిరిండు. కానీ సారు ఏ పదవిలో లేకుంటేనే గీతీర్ల ఖర్చుకు వెనకాడకుండా చేస్తున్నాడు అంటే ఏదైనా పెద్ద పదవిలుంటే ఖజానా ఖాళీ అయినా సరే సంబురాలనైతే అంబరాన్ని అంటించేటోడు కావచ్చు అని కామెంట్లు చేస్తున్నారట సారు సంగతి ఎరకైన వాళ్ళిగా.